చంద్రమతి,
కోరడు ముందుకైతే ఎందుకు మంచిగా.
సరే, రాజ్యం అప్పగించినారు, ధనకనక వస్తువాహనములు అప్పగించినారు, రాజుకు ఉండబడినటువంటి మణికిరీటము తీసుకున్నాను, మతంగ స్త్రీలకు అన్నీ ముట్టినవి.
అవును అవును,
ఇక మీరు ఏకాకులై వనవాసము వెళ్ళవచ్చు.
ఇక వెళుతున్నాం స్వామి, దయలుంచండి.
విజయో విజయో.
ఇక మా పైన దయ ఉంచండి స్వామి.
ఇక వెళ్ళిరండి.
జై శ్రీమద్రమణ గోవిందో. దైవరాయ ఓ దైవరాయ దైవరాయ దైవమా నేనే వింటేతో దైవరాయ ఆగాలి ఎండవానలకునో ఆగాలి ఎండవానలకునో ఆగాలి ఈ భానుడతూల నొద్దును కానీ దైవరాయ. నారాయణ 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 నారాయణ. ఆకలి ఎండ వానలకు ఈ అడవుల్లో తిరగడానికి నా కుమారుడంత బాధపడతాడో భగవంత. ఈ చిన్నతనములో ఇంత కష్టం వచ్చేది కదా సర్వేశ్వర. నారాయణ నారాయణ.
జై సీతారాం, జై సీతారాం.
ఇక
ఒరే వశిష్ఠ, చెడిపోతివి రా వశిష్ఠ, చెడిపోతివి. అలనాడు స్వర్గంలో పలికినటువంటి మాటలు ఇప్పుడు నేను నిజము నిజము చెబుతున్నాను. నీవు చెడిపోయావురా, చెడిపోయిరావురా వశిష్ఠ. నాకు ఒప్పుకున్నటువంటి ధనము ఇవ్వకుండానే హరిశ్చంద్రుడు వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు ఎక్కడ నుండి ఇస్తాడు? నేను గెలుస్తాను, వశిష్ఠుడు ఓడిపోతాడు. ఏయ్ హరిశ్చంద్ర, ఓయ్ హరిశ్చంద్ర, ఆగాగు ఆగాగు ఆగాగు.
స్వామి స్వామి స్వామి, అయ్యా అయ్యారు స్వామి,
స్వామి ప్రణామములు.
ఏమిటయ్యా వెళ్ళిపోతున్నారా?
ఇక వెళ్ళిపోతున్నామండి స్వామి.
ఏ హరిశ్చంద్ర, మరచితివా?
ఏమిటిది
అయ్యో మరచితివా?
ఏమి స్వామి ఏమది?
మంచిది నా దూరునా ముంచుకపోయేదవా, మంచిది నా దూరునా, ముంచుకపోయేదవా, మంచిది నా దూరునా. ఎంతే నేను అడిగినా, ఎంతే నేను అడిగినా ఖచ్చిత ద్రవ్యములు మంచిది నా దూరునా, ముంచుకపోయేదవా, మంచిది నా దూరునా. ఓయి హరిశ్చంద్ర,
స్వామి?
ఏమిటయ్యా, నేను ఏదో సత్యవంతుడు, హరిశ్చంద్రుడు సత్యవంతుడు, ఒప్పుకున్న మాట తప్పడు కదయ్యా అని నేను అనుకుని యజ్ఞములు పెట్టుకుని నేను ఉన్నాను. నా మాట మర్చిపోయి యజ్ఞమునకు సరిపడు ధనంపు ఇవ్వకుండానే నీవు వెళ్ళిపోతున్నావు. ఇది న్యాయంపేనా?
మహాత్మా
ఇవ్వరని నీవంటే నేను వేరే మహారాజు వద్దకు వెళ్ళి తెచ్చుకునేవాడిని.
స్వామి,
ఏమిటయ్యా, ఇస్తావా ఇవ్వు, లేకపోతే వెళ్ళిపోతాను.
మహాత్మా, వింతలు ఎలా రాజా మంతయు నీదే కదా, వింతలు ఎలా రాజా చెంతలు ఏమి గరా, అంతయు నీదే కదా, చెంతలు ఏమి గరా, అంతయు నీదే కదా, చెంతలు ఏమి గరా, వింతలు ఎలా రాజా మంతయు నీదే కదా, వింతలు ఎలా రాజా. మహాత్మా,
ఏమిటయ్యా హరిశ్చంద్ర,
మీరు వింతలుగా మాట్లాడుతున్నారు. నా రాజ్యమంతా మీకే ఇచ్చాను. నా భోగభాగ్యములు, నా సిరి సంపదలు, నా సర్వస్వము అయోధ్యపురి పట్టణమే నీకు ధారపోశాను కదా స్వామి.
ఏమేమి రాజ్యము నాకు ఇచ్చితివా?
అవునయ్యా, నీకే ఇచ్చాను.
రాజ్యము నాకు ఇచ్చితివా? ఏ హరిశ్చంద్ర, ఏం మాట మాట్లాడుతున్నావయ్యా? ఉన్న రాజ్యము ధన మన్నవు కన్యాలకు, ఉన్న రాజ్యము ధన మన్నవు కన్యాలకు, ఉన్న రాజ్యము ధన రాజ్యము కన్యాలకు, ఉన్న రాజ్యము ధన.
మన్నవు కన్యలకు
హరిశ్చంద్ర,
మహాత్మా
రాజ్యము నాకు ఇవ్వలేదు. రాజ్యము నువ్వు ఇచ్చినది మతంగ స్త్రీలకు.
సర్వేష్
నేను వారిని ప్రేమించువాడను కాదు. నా రాజ్యమును వారికి ధారదత్తం చేస్తానన్నది నీవు. యజ్ఞమునకు సరిపడు ధనము ఇస్తానన్నది నీవు. నాకిస్తానన్న ధనం విడిచి విడిచిపెట్టి ఆ రాజ్యమంతా నీకే ఇచ్చినానని పలుకుతున్నావు. ఇది న్యాయం మేరా హరిశ్చంద్ర?
స్వామి, తోచదు గాది సుత చేసను హరి కథ, తోచదు గాది సుత చేసను హరి కథ, తోచదు గాది సుత. వాచయు తప్పుటకు, వాచయు తప్పుటకు, వాచయు లేదు సుత, వాచయు తప్పుటకు, వాచయు లేదు సుత, వాచయు తప్పుటకు. మహాత్మా, నేనైతే నీకు ఇస్తానన్నది నిజమే.
హరిశ్చంద్ర,
నేను రాజ్య పరిపాలన చేయనప్పుడు మీరు వచ్చారు, యజ్ఞమునకు కొంత ధనము కావాలని ఇస్తారన్నాను. మరి ఇప్పుడు నాకు ఎక్కడ తోచడము లేదు స్వామి. దేనికి ఆలోచన ఏంటో నాకు అర్థము కావడం లేదు, ఏమి తోచడము లేదు.
ఓహో
మాట ఇచ్చారు కానీ తప్పడానికి కూడా వీలు లేదు స్వామి.
హరిశ్చంద్ర, నీకెటు తోచంపడడం లేదా?
స్వామి, తోచడం లేదయ్యా.
ఏ హరిశ్చంద్ర, దుఃఖము చెందాబోకు, లెక్కయు లేదు మాకు. దుఃఖము చెందాబోకు, లెక్కయు లేదు మాకు దుఃఖము చెందబోకు. చక్కగా నింపాగిరి స్వామి గలడు మాకు దుఃఖము చెందబోకు. ఏయ్ హరిశ్చంద్ర, ఏమయ్యా దుఃఖపడుతున్నావు?
స్వామి
యజ్ఞం మనకు సరిపడు ధనంబు నేను ఎవరు అని అలనాడే నీవు పలికినట్టయితే నేను ఏ మహారాజు వద్దకు వెళ్ళి నేను తీసుకొచ్చుకునేవాడిని.
విశ్రమించండి స్వామి.
కానీ ఇస్తానని పలికినావు, ఇస్తానని అన్నది నీవే, ఇప్పుడు ఎవరు అని అనేటోనివి నీవే.
స్వామి
కానీ బాగా దుఃఖిస్తున్నావు కదా, మాకేమి లెక్కలేదు. యజ్ఞం మనకు సరిపడు ధనంబు నేను ఎక్కడికైనా వెళ్ళి తీసుకుని రాగలను, అది నేను చూసుకుంటాను.
లేదండి
కానీ లేదను.
స్వామి మహాత్మా లేదనలేరండి, కాస్త మీరు తాళి వహించండి, విశ్రమించండి.
స్వామి.
నేను ఆలోచించుకొని వస్తాను, నా భార్యతో చెప్పి వస్తాను.
హరిశ్చంద్ర,
స్వామి
స్వామి
నే చెప్పినది విను, ఎందుకు దుఃఖిస్తున్నావు?
అయ్యా, మాట ఇచ్చి తప్పడానికన్నా ప్రాణం పోయినంత విధ విలువనిపిస్తున్నది స్వామి.
లేదను, వెళ్ళిపోతాను.
మాట అయితే ఇచ్చాను, ఆడి తప్పడము పెద్ద దోషము, పాపము, ఆనతా దోషం అది. స్వామి కాస్త మీరు విశ్రమించండి.
విశ్రమించండి స్వామి.
సరే, మీరు ఆలోచించుకోండి, వెంటనే చెప్పాలి నాకు.
చంద్రమతి ప్రాణేశ్వరి, అతడన్న మాట విన్నావా దేవి?
స్వామి
నా పైన కోపం చేసి హరిశ్చంద్ర ముందు నీ ఇస్తానన్న ధనమేదిరాని కోపం చేస్తున్నాడు చంద్రమతి. దేవి తోచాదే నారీ వినవే సుకుమారి, తోచాదే నారీ వినవే సుకుమారి, తోచాదే నారీ భామా చేసిది నేని విచారము లేకను, చేసిది నేని విచారము లేకను, యోచన ఏమిటో మోచని చెప్పుమా తోచాదే నారీ వినవే సుకుమారి తోచాదే నారీ. చంద్రమతి, ఎక్కడ నాకు తోచడము లేదు, చేసింది నేను నీ విచారము లేక ఈ పని చేశాను దేవి.
స్వామి
నిన్ను విచారించిన దానికి ఏమి సమాధానం చెప్పుదువు? నిన్ను అర్థించక నిన్ను అడగక ఆ విశ్వామిత్రుడికి ధనమిస్తానని మాట ఒప్పుకున్నాను. ఇప్పుడు హరిశ్చంద్ర నీవు ధనమిస్తానన్నావు. నా యజ్ఞం ఒక ముహూర్తం చూశాను, తెల్లవారితే నేను యజ్ఞం చేసుకునేది ఉంది, అట్టి ధనము నాకు ఇస్తావా లేదా అని కోపం చేస్తున్నాడు. దీనికి ఏమి సమాధానం చెప్పమంటావు చంద్రమతి? నాకెక్కడ తోచడం లేదమ్మా. ఈ సమాధానం చెప్పాలంటే నాకు తోచడం లేదు.
స్వామి. స్వామి, చేయున్నది ఏమున్నది? రాజ్యమంతా కూడా మతంగ స్త్రీలకు అన్నారు. ధనమిచ్చి రాజ్యమిచ్చినా బాగుండు, కానీ కాసు వీసము కూడా మన చేతిలో లేదు.
అవునమ్మా
మనం ఇప్పుడు అట్టి ధనము ఎలా తీర్పగలము, ఏ విధంగా తీర్పగలము? కానీ ఒక ఆలోచన స్వామి, మీరు నిరంతర సత్యనిధులు, ఆడి తప్పరాదు, మీ మాట తప్పకూడదు స్వామి.
చంద్రమతి. అవును, ఏమి చెప్పమంటావమ్మా?
తప్పబో కాను మెప్పించు మరుషిని తప్పబో కాను మెప్పించు మరుషిని దైవమా మెప్పించు మరుషిని తప్పబో కాను. స్వామి, గొప్ప రాజ్యముకు ఇప్పుడే బోధము, గొప్ప రాజ్యముకు ఇప్పుడే బోధము, ఒప్ప
చంద్రమతి, ఆ చంద్రమతి, చంద్రమతి దేవి, నిన్నమ్మడమా భగవంత.
స్వామి, గొప్ప రాజ్యముకు ఇప్పుడే బోధము, ఒప్పగించులే నమ్ముడు పోయేదా.
చంద్రమతి,
స్వామి, చేయనిదేమున్నది స్వామి? కాసవీసము లేనటువంటి నిరుపేదలమైనటువంటి మనకు ఇంత ధనము ఎలా రాగలదు స్వామి? అందుకని ఏ గొప్ప రాజ్యమునకైనా పోయి ఎవరికైనా నన్ను కుమారుణ్ణి అమ్మి ఆ మౌని రుణము తీర్చండి స్వామి, ఆ మౌని రుణము తీర్చండి స్వామి.
చంద్రమతి, చంద్రమతి, ఎంత మాట పలికావు దేవి. నీవు లేనిది నేను బ్రతకగలుగుతానా? నీవు లేనిదే నేను నిలవగలుగుతానా? ఎంత మాట పలికావమ్మా, నీవెంత మాట పలికావు చంద్రమతి.
స్వామి, మాట తప్పరాదు స్వామి, మాట తప్పకూడదు. అట్టి మాట తప్పినట్టయితే ఆ నరక ఏతో కావున ఆ మౌనీశ్వరునికి కొంత గడువు అడిగి ఏ రాజ్యమైన పోయిన తర్వాత మనము నన్ను అమ్మి అయినా ఆ మౌని రుణం
సర్వేశ్వర చంద్రమతి, ఈ మాట నీ వరకూడదు దేవి. నిన్ను నేను నమ్మి నేను బ్రతకగలుగుతానా?
స్వామి,
నేను బ్రతుకుతానా దేవి?
ఆ మౌనీశ్వరునికి చెప్పండి.
మహాత్మా
హరిశ్చంద్ర, ఏమిటయ్యా ఏం ఆలోచించినావు?
స్వామి, నమ్ము కౌశికా నీ సొమ్మిచ్చదనిగా నమ్ము కౌశికా దేవో ఆ నీ సొమ్మిచ్చదనిక నమ్ము కౌశికా సమతించి ఒక మండలమున భూసొమ్ము దూతను నా వెంబడి నమ్ము కౌశికా. మహాత్మా,
ఏమిటి హరిశ్చంద్ర?
ఎప్పుడైతే నా నోట ఇస్తారన్నానో అది తప్పలేదు. పూర్వములో ఒకరన్నారట, ఆడిన మాటను తప్పిన గాడిద కొడుకు అంచుదిట్టా గావిని అయ్యో వీడా నాకొక్క కొడుకని గాడిద ఏడ్చం కదన్నా ఘన సంపన్నన్నారు పూర్వులు. ఒక ఊరికి ఒక భిక్షగాడి వెళ్ళి ఇల్లు తిరుక్కుంటూ భిక్షమడుకుంటున్నాడట. ఒక యజమానింటికి వెళ్ళాడట. వెళ్ళి, అయ్యా నేను ఒక భిక్షగాడిని, నాకు దానం పెట్టండి అని అడిగాడట. అడిగితే, అయ్యా ఈరోజు కాదు రేపు రాపో ఇస్తానన్నాడట. ఎవరికైనా ఆశ, ఏయ్ అయ్యా మింగు, ఇక ఇవాళ కాదు రేపు రాపమ్మనంటే ఎవరికైనా ఆశ, పెడతానంటే ఆశ, కొడతానంటే భయం అట.
అవును,
ఆశకు అయ్యో రేపు రమ్మన్నాడు కదా ఆ యజమాని, నాకెంత ఇస్తాడో దానమని ఆ రాత్రంతా గడిపి తెల్లవాళ్ళేసి అయ్యా అని మళ్ళీ ఇంటికి వెళ్ళాడట. వెళితే ఎవడయ్యా అని అన్నాడట ఆ యజమాని. అయ్యా నిన్న వచ్చిన భిక్షగాడినండి, మీరు అన్నారు కదా ఈ రోజు రమ్మంటే వచ్చానంటే, ఒరేయ్ నేను నేను రమ్మన్నానా, నీకు నేనేమిస్తానని రమ్మన్నాను రా, ఓరి గాడిద కొడుక నీకేమిస్తానని రమ్మన్నాను రా అని అతడంటే, అయ్యో నిన్న ఇస్తానంటేనే కదా నేను వచ్చినది, నీవు ఇయ్యనంటే నేను రాకపోదు కదా, ఆడిన మాటలు తప్పిన గాడిద కొడుకంచు తిట్టా గావిని అయ్యో వీడా నాకొక్క కొడుకని గాడిద ఏడ్చాం కదన్నా ఘన సంపన్న అని నువ్వు ఇస్తానంటే వచ్చాను, ఓ గాడిద కొడుక నువ్వు వీరంటే నేను రాకపోదు కదా అని ఆ భిక్షగాడంటే ఆ దగ్గరనే ఒక గాడిద ఉందట. ఆ గాడిదకు ద్వేషం అనిపించిందట, రేషం అనిపించిందట. అబ్బా అతన్ని అనక ఇస్తానన్న వాడిని అనక నన్ను కూడా కలిపి ఆ భిక్షగాడు అన్నాడని ఆ గాడిదకు ద్వేషం అనిపించి, ఓరి పిచ్చి మానవా, నువ్వు ఇస్తానన్నది ఇచ్చినట్టయితే నేను నన్ను కలిపి తిట్టునా, గాడిద కొడుకని నిన్ను నా కడుపున పుట్టిన కొడుకుగా భావించాడు, నా కడుపులో చెడబుడుతీవి కదరా అని ఆ గాడిద వారి ముఖం పైన ఉమ్మి వేసి బాధపడకుండా వెళ్ళిపోయిందట.
అందుకొరకు ఆడిన మాట తప్పలేను, పలికి బొంకలేను, అబద్ధం ఆడలేను. నా మాట విని ఒక నలభై రోజులు గడవివ్వండి. నలభై రోజుల్లో అట్టి ధనము నీకు అందజేస్తాను. నా మాట నమ్మకం ఉంటే నలభై రోజులు గడవివ్వండి. ఒకవేళ నమ్మకం లేకుంటే నీ దగ్గర ఏమన్నా ముని శిష్యులు ఉన్నట్టయితే ఆ ముని శిష్యుని పంపినట్టయితే అట్టి ధనము నలభై రోజులకు వారికి అందజేస్తాను స్వామి.
స్వామి,
ఓ ఈ హరిశ్చంద్ర చంద్రమతి,
ఒక నలభై రోజుల గడువు ఇవ్వండి.
స్వామి
మేము ఎవరిమైనా అమ్ముడు పోయి అయినా మీ యొక్క ధనము చెల్లిస్తాము.
ఎందుకమ్మా మీరు లేదంటే నేను వెళ్ళిపోతాను కదా.
అయ్యా, లేదనలేనండి, లేదనడము చాలా దోషము, పాపం అది.
ఆ మాట రాదు స్వామి.
అయితే మీకు నలభై రోజులు గడువు కావాలి నాకు.
అవును స్వామి.
అయితే నా నక్షత్రకం పట్లు ఉన్నారు, మీకు మీతో తీసుకుని వెళ్ళండి.
సరే.
సరే.
ఒరే నక్షత్రకం పట్లు రారా నా క్షేత్రకా, రాజుకు నిన్ను సగదా, రారా నా క్షేత్రకా, రాజుకు నిన్ను సగదా, రారా నా క్షేత్రకా,
అయ్యా అయ్యా అయ్యా
రాజుకు నిన్ను
నీవు ఎటు వరనీయకను నరనీవు యొక్క మంగళమతుడా, రారా నా క్షేత్రకా.
రాజుకు నిన్ను
ఓరి నక్షత్రకం పట్టు ఇటు రానాయన, ఇటు రా.
అయ్యా.
ఎప్పటికైతే నీవు నా వెంబడే ఉండే ఉండేవాడి.
అవును
స్వర్గాపురి పట్టణంలో జరిగినటువంటి విషయం అన్నీ నీకు తెలిసినాయి.
అవును తెలుసు.
కాబట్టి ఎటు చేసి హరిశ్చంద్రుని అబద్ధమాడించాలి.
ఆహా,
సత్యము తప్పించినావా నా శిష్యుడు అనిపించుకుంటావు.
అవును నాయనా.
నా శిష్యుడులో గొప్పవాడివని నేను అనుకుంటాను. కాబట్టి అన్నము లేని కాడ అన్నం, నీరు లేని కాడ నీరు, సకల బాధలు పెట్టించి లేదు లేదు అనిపించుకొని రమ్ము.
అసత్యవాదం చెయ్యాలి. ఆహా,
తండ్రి అయినా సరే, తల్లి అయినా సరే, కుమారుడైనా సరే, ఎవరైనా సరే, అందులో హరిశ్చంద్రుడు, చంద్రమతి, లోహితుడు ఈ ముగ్గురిలో ఎవరు లేదు అన్నను వారు అసత్యమాడినట్టే.
ఆహా, అవును
కాబట్టి వెంటనే వారిని అసత్యమాడించి రావాలి.
నాయనా.
నలభై రోజులు.
మరి నేను తిన బండారం నీకు ఎరికే కదా, మరి ఆయనతో చెప్పు, అట్టి మహారాజుతో చెప్పు.
అవును, తప్పకుండా చెప్తాను, తప్పకుండా చెప్తాను.
ఏయ్ అట్లే పోయేదాడు ఒంటికై కరాడు, అట్లే పోయేదాడు
వడ్డిగా ఇటు రాను అటే పోయేదాని,
ఒంటికై కరాడు, అట్లే పోయేదాడు.
వడ్డిగా ఇటు రాను అటే పోయేదాని,
నాయనా, సరే, నేను మీ శిష్యుణ్ణి
పట్టు
నేను మీ శిష్యుడు. నీవన్న ప్రకారముగా నీ మాట విని అట్టి హరిశ్చంద్రుని వారు బొంకిస్తాను. ఇక వెళతాను, కానీ నేను తినే బండారాలు ఏంటో చెప్పు అక్కడంతే.
తప్పకుండా చెబుతాను. హరిశ్చంద్ర, నీ వెంబడి నా శిష్యుడు నక్షత్రకం పట్టు వస్తున్నాడు.
స్వామి. అవును
అతడు ఇక్కడ పప్పుతో పదహారులు కూరల అన్నము తినేవాడు, పండ్లు ఫలాలు భుజించేవాడు, తెల్లవారితే సలన్నముతో ఇక అన్నము భుజించేవాడు.
అవును అవును
తప్పకుండా నీ కుమారునికి నీ కుమారుణ్ణి ఏ విధంగా చూసుకుంటావు అంతకంటే మినిమిక్కిలుగా చూసుకోవాలి.
ఆ గట్ల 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 నా కడుపు మారొద్దు మరి.
స్వామి. నా
అతని కడుపు
ఆ
కొడుకు కన్నా అతను బ్రాహ్మణ పిల్లలు కాబట్టి అతడు శపించినా నాకు తగులుతున్నది.
మాడకుండా చూడాలి. అవును,
నా కొడుకు కన్నా మిన్నగా అతన్నే సంతోషపెడతాను, అతన్ని తృప్తిగా చూసుకుంటాను.
ఆహా
నలభై రోజుల్లో నలభై రోజులకు నాకు ఇక్కడికి రావాలి శిష్యుడు.
ఆ సరే ఉదయానంక
సరే స్వామి, ఇక వెళ్ళి వస్తాం.
తప్పకుండా వెళ్ళిరా.
అయ్యబాండి అయ్యా మహారాజా, అమ్మా చంద్రపతి,
ఆహా
నక్షత్రకం పట్టు మీరు
రండి స్వామి.
నాయనా.
నేను వెంబడే ఉంటా, నీ వెంబడే ఉంటా.
మరి నా ముఖము మళ్ళీ నీ ముఖం నేను చూస్తున్నాను. మరి నలభై రోజులంటే నెల పది రోజులా?
ఆ గురువాని ఒక్కసారి తలువు, నీ వెంబడే ఉంటా.
ఆహా సరే నాయన.
ఎవరికి నేను కనపడగల నిన్ను నీకు కనిపిస్తలే.
అవును అమ్మా ఇంకా
స్వామి రండి.
చిన్నోడు ఎక్కువ చంద్రమతి
పద.
స్వామి పద.
పెరిగిండు. ఇక వెళదాం పదాదేవి.
పద.
ఇంటి ఎంత గతి వచ్చను మనకిక, ఏమి చేయుదము తరుణి మనిలో. ఇంటి ఎంత గతి వచ్చను మనకిక,
తరుణే మణిరో
ఎంత గతి వచ్చను మనకిగా.
ఏమి చేయుదము తరుణి మనిలో. ఇంటి ఎంత గతి వచ్చను మనకిక.
తరుణే మణిరో.
చంద్రమతి, రాజమిడచి పర రాజ్యము తిరుగగా, రాజమిడచి పర రాజ్యము తిరుగగా, వ్రాస బ్రహ్మ భగవానైలన, రాజమిడచి పర రాజ్యము తిరుగగా, వ్రాస బ్రహ్మ భగవానైలన, రాజ్యమిడచి పర రాజ్యము తిరుగగా.
ఆ మహారాజా దూపా దూపా అమ్మో దూపా
ఆహా
ఆ నాయనా నాయనా నాయనా.
దూపా దాహం వేస్తుంది దూపా అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ అమ్మ నాలుగు
అయ్యా, మీ కొరకు అడవుల్లో ఎక్కడ తిరిగి నీళ్లు తీసుకుని వస్తాను, కాస్త మీరు ఇక్కడ కూర్చోనండి.
అయ్యా
నాలుక పిడిచి కట్టుకపోతుంది ఎండలో కింద కాళ్ళు కాలు కాలుతాయి దాహం.
స్వామి, అవును, తీసుకువస్తాడు. కాస్త శాంతం వహించండి స్వామి.
సస్తా సస్తే దత్తా దత్తా మరిగా.
ఆ మంచిగా ఉంటావు, కూర్చోండి.